Hi friends, welcome back to my channel. ఈరోజు సెలవుల్లో పిల్లల కోసం రెండు రకాల స్నాక్ రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాం. ఒకసారి చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉండే కారం సెనగపప్పు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకున్న చట్పటా టేస్ట్ ఎమ్మీగా ఉండే కార్న్ఫ్లెక్స్ ఉల్లి మిక్చర్. కారం సెనగపప్పు తయారీ కోసం ఒక గిన్నెలో అర కేజీ కానీ లేదా మీకు కావాల్సిన క్వాంటిటీలో శనగపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తగినంత నీరు పోసి మూత పెట్టి 5 గంటల పాటు నానబెట్టాలి. 5 గంటల తర్వాత ఇలా చక్కగా నానిన పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగి పప్పులోని నీరంతా వంపేసి ఫ్యాన్ కింద 5 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. పప్పు పూర్తిగా తేమ ఆరిపోకూడదు. పప్పుని పట్టుకున్నప్పుడు చేతికి కొద్దిగా తేమ తగలాలి. అలా ఉన్నప్పుడే పప్పు లోపలి వరకు వేగి క్రిస్పీగా వస్తాయి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఒక జల్లి గరిటను పెట్టుకొని కొద్దిగా శనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వచ్చిన బుడగలన్నీ తగ్గి పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పునంతా ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా బాండీలో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. కానీ వేగిన తర్వాత తీసుకునేలోపు కొన్ని పప్పులు బాగా ఎర్రగా వేగిపోతాయి. అదే ఇలా జల్లి గరిట పెట్టుకుంటే పప్పులు వేగిన వెంటనే ఒకేసారి తీసేసుకోవచ్చు. ఇలా పప్పులన్నీ వేపుకున్న తర్వాత అవి వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ నల్ల ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
వీటిని గ్లాస్ జార్లో నిల్వ ఉంచుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. కారం సెనగపప్పు రెడీ. కార్న్ఫ్లెక్స్ ఉల్లి మిక్చర్ తయారీ కోసం ఒక గిన్నెలో మనకు కావాల్సిన క్వాంటిటీలో వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ తీసుకొని కొద్దిగా నలుపుకోవాలి. సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లి ముక్కలు, క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్లు పుట్నాలు, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం. నేను తీసుకున్న కార్న్ఫ్లెక్స్లో ఆల్రెడీ ఉప్పు కారం ఉన్నాయి, అందువల్ల కొద్దిగా వేసుకున్నాను. మీ రుచికి తగినట్లుగా మీరు కలుపుకోవచ్చు. ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఇన్స్టెంట్గా చేసుకున్న చట్పటా టేస్ట్తో ఎమ్మీగా ఉండే కార్న్ఫ్లేక్స్ ఉల్లి మిక్చర్ రెడీ. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.